ఒకప్పుడు వివాహం అంటే రెండు మనసుల కలయిక, రెండు కుటుంబాల అనుబంధం, జీవితాంతం ప్రయాణానికి మొదటి అడుగు. కానీ నేడు కొన్ని దారుణ సంఘటనలు ఈ పవిత్ర బంధంపైనే ప్రశ్నలు రేపుతున్నాయి. పెళ్లి పేరుతో మోసం, బెదిరింపులు, హత్యలు, కుట్రలు వంటివి వెలుగు చూస్తుంటే విస్మయం కలుగుతోంది. తాజాగా ఇటువంటి సంఘటన ఒకటి వెలుగు చూసింది. పెళ్లి చేసుకున్న తరువాత భర్తను మోసం చేసి ప్రియుడితో మాట్లాడుతుంది ఓ వివాహిత. భర్త కళ్ళు గప్పి ప్రియుడితో ఫోన్లో మాట్లాడడం మొదలుపెట్టింది. భార్య ప్రవర్తనపై అనుమానం వచ్చిన ఓ భర్త ఆమెను 24 గంటలు అబ్జర్వేషన్ చేయాలని నిర్ణయించుకున్నాడు. పనికి వెళ్తున్నానని చెప్పి ఆమెను రహస్యంగా గమనించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో భార్య ఇంట్లో అందరూ ఉన్నారని తెలిసి బాత్రూంలోకి వెళ్లి ప్రియుడితో వీడియో కాల్ మాట్లాడడానికి గుర్తించాడు. వెంటనే ఆ దృశ్యాలను వీడియో తీసి బయటపెట్టాడు. బాత్రూంలో హాయిగా కూర్చున్న ఆ భార్య ప్రియుడితో కుశల ప్రశ్నలు ముచ్చట్లు పెట్టుకుంది. అందంగా ఉన్నానా అని అడిగి సిగ్గుపడింది. ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ మురిసిపోయింది. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి రావడంతో నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. సింగిల్గా ఉండడమే బెటర్ అని కొందరు కామెంట్లు చేస్తున్నారు. మరికొందరేమో భార్య ప్రైవసీ వీడియో తీయడం భర్త తప్పే అని వాదిస్తున్నారు. ఈ ఘటన బంధాలలో నమ్మకం, గోప్యత వంటి అంశాలపై చర్చను రేకెత్తిస్తుంది.